మదనపల్లె రోడ్డులా లేక మూసీ నద మదనపల్లెకు హృదయం లాంటి బస్ స్టాండ్లో ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా మున్సిపల్ అధికారుల తీరు డ్రైనేజీ నిర్మాణం చేపట్టకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం ఏంటి ప్రజల ఇబ్బందులు పట్టని అధికారులు మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ విమర్శలు మదనపల్లె టౌన్ బస్ బస్టాండ్లో వైసీపీ నాయకులతో కలిసి అసంపూర్తిగా నిలిచిన డ్రైనేజీ నిర్మాణం రోడ్డు పనుల పరిశీలించిన నిసార్ అహ్మద్ డ్రైనేజీ నీటితో బెంగళూరు బస్ స్టాండ్లో వ్యాపారులకు ఇబ్బందులు ముందు చూపు లేని అధికారులతో ప్రజలకు తప్పని ఇబ్బందులు ఒకటిన్నర నెలగా పూల వ్యాపారం లేక ఇబ్బందులు పడుతున్న కొంతమంది వ్యాపారులు ఈరోజు మేము వైఎస్ఆర్సీపీ శ్రేణులు మన వార్డు కౌన్సిలర్ గారు మేమంతా ఇక్కడ బెంగళూరు స్టాండ్లో ఉన్నాం ఈ బెంగళూరు బస్టాండ్ అనేది మదనపల్లికి హృదయం లాంటిది ఇక్కడ ఇరవై నాలుగు గంటలు మదనపల్లి అంతా పండుకొని ఉండే కూడా మదనపల్లిలో ఈ బెంగళూరు పక్షాన ఉండే వాళ్ళు పండుకోరు ఎందుకంటే నైట్ కూడా ట్రాఫిక్ ఉంటుంది డే అండ్ నైట్ ట్రాఫిక్ ఉంటుంది ఇరవై నాలుగు గంటలు రద్దీగా ఉండే ప్లేస్ ఇది ఎంతోమంది ఇక్కడ ఇక్కడ అంగిళ్ళు పెట్టుకుని వాళ్ళ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు ఇక్కడ వ్యాపారాల మీద డిపెండ్ అయినారు ఇక్కడ వచ్చిన ఇంత ముందు ఏముండేది టోటల్ ఒక రకంగా జరుగుతూ ఉండేది నీళ్లు వాహన వచ్చి నిలుస్తూ ఉంటాయి కానీ మళ్ళీ ఇప్పుడు సిమెంట్ రోడ్ వేయాలనే ఉద్దేశంతో మంచి ఉద్దేశంతోనే అక్కడ సిమెంట్ రోడ్ వేయాలని చెప్పినారు కానీ అధికారులు ఒకటి ఏం చేసినారు సిమెంట్ రోడ్ వేసినారు కాలువ నిర్మాణం మర్చిపోయినారు దగ్గర దగ్గర ఒకటిన్నర నెల అయిపోయింది ఈ టోటల్ డ్రైనేజ్ వాటర్ పై అప్స్ట్రీంలో ఉండే డ్రైనేజ్ వాటర్ అంతా వచ్చి ఇక్కడ స్టాగ్నెంట్ అవుతా ఉంది ఇప్పుడు వచ్చింది ఇక్కడ నుండి ఈ వాటర్ పోవాలంటే అంటే దుర్వాసన టోటల్ పైన ఉంది చాలా దినాల నుండి ఈ ఈ రోడ్డు నుండి పోవాలంటే అంటే అప్పారో తోట తర్వాత చిన్న అప్పారో స్ట్రీట్ మంగళవీధి ఈ పక్క ప్రతి దానికి కూడా ఈ రోడే అప్రోచ్ ఇప్పుడు ఇక్కడ మధ్యలో ఇట్లా కాలంకు వచ్చేసారు దగ్గర దగ్గర ఒకటి నెల నుండి సేమ్ స్థితి ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు అధికారులకు ఇది తెలిసి కూడా ఎందుకు గమనం ఉండాలి అని నేను ప్రశ్నిస్తూ ఉంటారు అప్పుడు ఈ వా ఈ కాల వాసన వల్ల దుర్గంధం వల్ల చుట్టుపక్కల ఉండే అంగిళ్ళు వాళ్ళందరూ రోజు బాధపడుతూ ఉంటారు ప్రతి ఒక్కరూ మాతో కంప్లైంట్ చేస్తూ ఉంటారు చాలా వరకు ఇప్పుడు ఈ అంగిళ్ళు ఉన్నాయి దగ్గర దగ్గర ఎనిమిది పూలంగిళ్ళు మూత పడిపోయినాయి ఒక అంగిళ్ళులో కనీసం అంటే ఐదు మంది పని చేస్తారు నలభై మంది వీధులు పనిడాయి ఉండే వాళ్ళు కూడా వాసనలు తగ్గి తట్టుకొని బాధపడతా అట్ల జీవితం పెడుపు ఎవరికి చెప్పుకోవాలా వీళ్ళు వీళ్ళు చెప్పుకోవాలంటే అధికారులకు చెప్తే శాంక్షన్లు పంపిస్తాం అది పంపిస్తాం ఇది పంపిస్తాం ఇంకా రాలేదు అంటారు ఇది ఆంటీ సిపేషన్ శాంక్షన్ తీసుకోలేరా మీరు ప్రజలకు ఇబ్బంది అయినప్పుడు శాంక్షన్స్ ఎందుకు ముందు తీసుకోలేరు ఖచ్చితంగా మీరు అనుకుంటే ఏమైనా చేయలేదు కాబట్టి ఖచ్చితంగా దీని గురించి చేసి ఈ ఇబ్బందులు పడదా ప్రజల మీద తయ్యదలిచ్చి కనీసం ఇది ముందు ఉండే వెయ్యి రేట్లు మేలుగా ఉండింది అదే రేట్లో ఉండింటివి కూడా చాలు మాకు బాగా సిమెంట్ రోడ్ని కాదు అదని అన్నారు హోటల్ గాలి వదిలేస్తున్నాను కాబట్టి మేము అధికారులు పోటే కొనుకుంటాను ఈ రోడ్లంతా వేసేసి కాబట్టి ఆ వీళ్ళందరినీ ఎంక్వైరీ చేయండి వాళ్ళంతా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ వీధుల్లో పోయి వాళ్ళందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు వాళ్ళకి అప్రోచ్ లేదు ఇప్పుడు ఆ బడే మకాన్లో తీనే అట్ట పోలవాళ్ళు అక్కడైతే టోటల్ ట్రాఫిక్ జామ్ ఇరవై నాలుగు ట్రాఫిక్ జామే ఒక కారులో పోవాలంటే చాలా ఇబ్బందిగా ఉంది ఇక్కడ వాసన బస్ స్టాండ్ వచ్చే చెప్పారు ప్యాసింజర్స్ వస్తారు వాళ్ళు కూడా దుర్వాసన ఆ దుర్వాసనలో చూసి మదనపల్లి ఎంతో పేరు ప్రశ్నలు ఉండే ఊరి ఇక్కడ ప్రతి ఒక్కరు వచ్చిందినూ మదనపల్లి మంచి తెస్తారు కానీ ఈరోజు ఏమైందంటే బస్ స్టాండ్ వచ్చేవాడినా చూశారంటే ఈ కువాసన వల్ల మదన పొలిని జీవితంలో మర్చిపోవడం ఆల్రెడీ ట్రాఫిక్ అసలు కొత్తపానం ఇలా రద్దీగా ఉండే బెంగళూరు బస్టాండ్ కూడా నెలల తరబడి ఈ రకంగా చేసేస్తే దీని గురించి మాట్లాడేవాడివుడు కాబట్టి ప్రతి ఒక్కరూ మా వైఎస్ఆర్సీపీ దృష్టికి తీసుకుని వస్తున్నారు ఈ ఇష్యూ మీద ఎందుకు నేను మాట్లాడడం జరుగుతుంది వాళ్ళు కూడా అన్నసరి మేము కూడా టైం ఇచ్చాం కానీ ఒక నెల చూసినాం ఒకటి నెలలు చూసినాం రెండు నెలలు చూసినాం ఏదో చేస్తారు చేస్తారు చేస్తారని ఇంతవరకు అతీగతి లేదు మొత్తం శాంక్షన్కే పరిమితం అయిపోయింది దానికోసం మేము ఒకటే మేము ఈ పొలిటికల్ లీడర్ కానీ వైఎస్ఆర్ సిటీ హోదర్ కానీ ఎవరు ఉండాలి ఎవరైనా అధికారులకు ప్రెజరైజ్ చేసి ఈ శాంక్షన్స్ తీసుకొని ఒకవేళ శాంక్షన్ రాని పక్షంలో ఖచ్చితంగా మీరు ఏం చేయాలంటే ఇన్ ఆంటిసిపేషన్ శాంక్షన్ తీసుకొని వర్క్ మీటెడ్స్ ఇచ్చి ఈ ఈ బాధ నుండి ప్రజలకు పంపిస్తారని చెప్పి పడుతుంటాం వారంలో దాదాపు మూడు నాలుగు నెలల నుండి సమస్య వస్తుంది ఎవరు పోవాలంటే కానీ మరో చూడాలి కానీ వెంకటేశ్వర దేవస్థానం కానీ పోవాలంటే కానీ జనాలు ఇబ్బంది పడుతున్నారు ఇదంతా అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇది జరుగుతుంది ఎందుకంటే వాళ్ళు అనుకుంటే దాదాపు వన్ వీక్లోనే అయిపోతుంది పని ఎవరు పట్టించుకోవడం లేదు దయచేసి నేను చెప్పేది ఏమంటే బెంగళూరు స్టాండ్లో ముందునే ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉంది దాంట్లో ఈ కాలువ సమస్య ఉంది కన్వే అయిపోయింది ఇది ఇక్కడి నుండి తారకరాబాద్ దగ్గర నుండి జనాలు రావాలంటే బడుగులు రావాలంటే ఆడ నుండి ట్రాఫిక్ ఫుల్ అయిపోయింది అందుకో అధికారులకు దయచేసి ఎమ్మెల్యే గారిగా నేను చెప్తున్నాను దయచేసి తొందరగా ఈ వర్క్ కంప్లీట్ చేయాలని కోరుతున్నాను